మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీ దాకా అందించుటకు గత 7 సంవత్సరాలుగా దేవుడు కృప అనుగ్రహించిన విధానమును బట్టి ఈ 8వ సంవత్సరమును కొనసాగింపజేయుచున్న దేవుని మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక వందనాలు. రండి, ఈ పూట దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారు, ప్రభు పాదముల దగ్గర పాఠాన్ని నేర్చుకుందాం. లేవీకాండము 26వ అధ్యాయము 6వ వచనం. లేవీకాండము 26వ అధ్యాయము 6వ వచనం. నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకున్నప్పుడును ఎవడూ మిమ్మలను భయపెట్టడు, ఆ దేశములో దుష్టమృగములు లేకుండా చేసేదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే దేవాతి దేవుడు తెలియజేయుచున్న ఒక శ్రేష్టకరమైన మాట ఏమిటి ఆ మాట అంటే, దేశములో దుష్టమృగములు లేకుండా చేస్తాను, లేదా దేశములో దుష్టమృగములు ఇక ఉండవు అంటున్నాడు. దేశము అనే మాటకు ఇక్కడ సంఘము అనే అర్థాన్ని ఇస్తుంది. ఈరోజు చాలా సంఘాల్లో దుష్టమృగాలు ఉన్నాయి. ఇదే మాట యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 25వ వచనంలో కూడా దేశములో దుష్టమృగములు లేకుండా చేస్తాను అనే మాట మనం చూస్తాం. సరే, ఈరోజు దేశంలో దుష్టమృగాలు ఎందుకు, దాన్ని మీరు దేశం అంటే సంఘం అంటున్నారు ఏంటంటే పాస్టర్ గారు అని ఒకవేళ మీరు అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చదివితే 15:32, మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగాలతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? చూసారా, ఎఫెసు సంఘంలోనంటండి కొన్ని దుష్ట మృగాలు వచ్చినాయి, మృగాలతో పోరాడుతున్నాడు. అందుకని మీరు ఆదికాండం 49వ అధ్యాయం చూడండి. తనకు పుట్టిన బిడ్డలైన ఇజ్రాయేలీల యొక్క 12 మంది సంతానాన్ని తన ముగింపులో యాకోబు దీవిస్తూ వారిలో మృగాలు ఉన్నాయని చెప్పి ఒక్కొక్కరిలో ఎలాంటి మృగమున్నదో చాలా వివరణంగా చాలా సమయోచితంగా మనందరికీ అర్థమయ్యేటట్లుగా 49వ ఆదికాండము చాలా వివరణాత్మకంగా రాసినట్లుగా మనం చూస్తాం. చాలాసార్లు మనం దాన్ని చదువుతాం. యూదాలో సింహం ఉన్నాడని, ఇషాకారేమో గార్దాపం అంటే గాడిద అని, అలాగే దాను సర్పమని, బెన్యామీను చీల్చు తోడేలని, నఫ్తాలి లేడి అని దేవదేవుడు యొక్క ఆలోచన మేరకు యాకోబు తనకు పుట్టిన కుమారులో ఉన్న దుష్ట మృగాలను కూడా చూశాడు. అలాగే కీర్తనా గ్రంథం 74వ కీర్తన 19వ వచనంలో దుష్ట మృగములకు నా గొవ్వను నేను అప్పగింపను. గొవ్వ అనగా సంపూర్ణముగా ప్రభువు కొరకు నిష్కలంకంగా బ్రతుకుతున్న విశ్వాసి కూడా ఒక పక్షితో పోల్చాడు అక్కడ. దుష్ట మృగములకు అంటే సంఘములో ఉన్న మృగాలకు, అదే సంఘములో మృగములా కాక పక్షిలాగా మారి ఎగురుతూ స్వేచ్ఛను అనుభవిస్తూ స్వాతంత్రాన్ని, ప్రభు ఇచ్చిన స్వాతంత్రం గలతీ 5:1 ప్రకారం ఆ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్న దానిని సైతము కూడా నేను ఎవరికి అప్పగింపను అంటే దుష్ట మృగములకు. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12:3-3లో కూడా సంఘములో అంత్యకాలంలో నేటి సేవకులు కూడా దుష్ట మృగాలుగా, విశ్వాసులు దుష్ట మృగాలుగా ప్రవర్తిస్తున్నారని వాక్యం సెలవిస్తుంది. అందుకని ఈరోజు మనము మన దేశంలో ఏముండకూడదని ప్రార్థన చేయాలంటే దుష్ట మృగాలు ఉండకూడదు ప్రభువా అని ప్రార్థన చేయవలసిన పరిస్థితికి వచ్చేసాం. ఈరోజు మన ప్రార్థన ఏమై ఉన్నది? అదివు ప్రభువా, ఇదివు ప్రభువా అంటున్నామే కానీ నేను సాతాను చేతికి చిక్కకూడదు ప్రభువా, పాపానికి చేరువకూడదు ప్రభువా, దుష్టమృగము నన్ను తినివేసి నేను బలైపోకూడదు ప్రభువా, పరలోక రాజ్యమునకు నేను వారసునవ్వాలంటే నేను ఎగిరేవారిగా ఉండాలి ప్రభువా, పక్షిరాజు తన యవ్వనం వల్లే నేను పై పైకి ఎదగాలి ప్రభువా అని ఎంతమంది ప్రార్థన చేయగలుగుతున్నాం? ఈరోజు విచిత్రం ఏంటి అంటే స్వేచ్ఛను, ప్రభు ఇచ్చే స్వాతంత్రాన్ని అనుభవించేవారు తక్కువైపోయారు. దుష్ట మృగముల వంటి స్వభావం కలిగిన వారు ఎక్కువైపోయారు. మన జీవితంలో దుష్టమృగము కనుక సంఘాల్లో ప్రవేశిస్తే మూడు విషయాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆదికాండం 44వ అధ్యాయము 28వ వచనంలో యాకోబు అంటాడు కదా, లేదా వాళ్ళ అన్నలు వచ్చి యోసేపు విషయంలో ఏమంటారో తెలుసా? దుష్టమృగములు వచ్చి వాడిని పీక్కు తిన్నాయి. 44:28. వారిలో ఒకడు నా యొద్ద నుండి వెళ్ళిపోయెను, అతడు నిశ్చయముగా దుష్టమృగముల చేత చీల్చబడి అనుకుంటుని, అప్పటి నుండి అతడు నాకు కనబడలేదు. చూసారా, దుష్టమృగము కనుక పీక్కుని తింటే ఒకటి చీల్చబడతాడు, రెండవది కనబడడు. కాబట్టి దుష్టమృగము కనుక మన సంఘాల్లో ఉంటే జరిగే మొదటి విషయం ఏంటంటే వాడిని చీల్చుకొని తింటది, వాడిక కనబడడు, మందిరంలో ఉండడక. నిజమే కదా? లేనిపోని నిందలు, లేనిపోని అవమానాలు, లేనిపోని యొక్క వాటిని ఎక్కవేసి చెప్పుట చేత, దుష్ట మృగము చీల్చుట చేత మనుషులు ఈరోజు మందిరాల్లో కనబడలేకపోతున్నారు. ఈరోజు మీరు గమనించారా? మీ సంఘాల్లో ఒక్కొక్క విశ్వాసి కనబడకపోవడానికి గల ఆంతర్యాన్ని ఈరోజు గుర్తెరిగితే, ఆల్రెడీ అప్పటికే దుష్టమృగము ప్రవేశింపచేసి చీల్చివేసే ఆ అనుభవంలోనే మనం ఉన్నాము. కాబట్టి ఇప్పటికీ ఒకటి రెండు ఆత్మలు వెళ్ళిపోయినప్పటికీ మనం జాగ్రత్త పడకపోతే దుష్ట మృగము కనుక మన దేశములో, మన సంఘములో, మన గృహములో ప్రవేశిస్తే ఒకటి చీల్చివేస్తుంది, కనబడకుండా చేస్తుంది. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తే 2 రాజుల గ్రంథము 14వ అధ్యాయము, 2 రాజుల గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనాన్ని చదివితే, ఇజ్రాయేలు రాజైన యెహోయాషు యూదా రాజైన అమజ్యాకు ఇలాగ వర్తమానం పంపెను, లెబనోనులోనున్న ముండ్ల చెట్టు ఒకటి నీ కుమార్తెను నా కుమారునికిమ్మని లెబనోను దేవదారు వృక్షమునకు వర్తమానం పంపగా, లెబనోనులో ఉన్న దుష్టమృగం వచ్చి ఆ ముండ్ల చెట్టును త్రొక్కివేసెను. ఈరోజు చాలామంది మానేయడానికి గల కారణం ఏంటో తెలుసా? త్రొక్కివేసే అనుభవము. త్రొక్కివేసే అనుభవము అంటే ఎదగవలసిన వారిని ఎదగనివ్వకపోవడము. ఈరోజు చాలాసార్లు మీ సంఘంలో ఈ గొడవ వచ్చే ఉంటుంది. అయ్యా అసలు నాకు పాటకి ఇవ్వట్లేదు, మాటకి ఇవ్వట్లేదు, వాక్యానికి ఇవ్వట్లేదు, ఆరాధనకి ఇవ్వట్లేదు, నన్ను పైకి రానివ్వట్లేదు, స్టేజ్ ఎక్కనివ్వట్లేదు, నన్ను వడ్డించట్లేదు, వడ్డించడానికి అవకాశం ఇవ్వట్లేదు అంటూ సంఘాల్లో కూడా గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. దుష్టమృగం యొక్క పని ఏంటంటే తొక్కేయడం, అణిచివేయడం. ఈరోజు చాలామంది సరే త్రొక్కి వేస్తున్నప్పటికీ ఓర్చుకుంటున్నారే కానీ ఆ ఓర్పు వారిని దేవుని మందిరానికి దూరం చేయకుండా చేస్తే పర్లా. కానీ ఈరోజు చాలామంది దేవుని మందిరానికి దూరం అయిపోవడం గల కారణాల్లో ఒకటేంటో తెలుసా? అయ్యా మీరు మమ్మల్ని తొక్కి వేస్తున్నారు. దుష్ట మృగమునకున్న అనుభవం ఏంటి అంటే త్రొక్కివేసే అనుభవము. అలా త్రొక్కివేయడం వల్ల తినేది తినకుండా పోతూ ఉంటుంది.
ఇక్కడ ఒక మొక్క ఉండాలి, ఇక్కడ ఒక పక్షి ఉండాలి అనేటట్లుగా కూడా ఛాయలు లేకుండా చేస్తుంది, నాశనము చేసేస్తుంది అనమాట. ఒక మాటలో చెప్పాలంటే మనం పడిన ప్రయాస అంతటిని కూడా వేళ్ళతో సహా పిగిలించేయడము, త్రొక్కివేయడం వలన ఇక మనిషి జీవితంలో ఇక ఎదగకపోవడము, కృషించకపోవడమే తప్ప మరొకటి ఉండదు. కాబట్టి దుష్టమృగము కనుక ప్రవేశిస్తే ఒకటి చీల్చివేసి కనబడకుండా చేస్తుంది, రెండోది తొక్కివేసి నామరూపాలు లేకుండా చేస్తుంది. ఇక మూడోది మనం చూసి ముగించుకుంటే యెహెజ్కేలు గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 5:17, ఈ ప్రకారం నేను నీ మీదకి క్షేమమును దుష్టమృగములను పంపెదను, అవి నీకు పుత్రహీనత కలగజేయును, తెగులును ప్రాణహానియు నీకు కలుగును, మరియు నీ మీదకి ఖడ్గము రప్పించెదను, యెహోవానగు నేనే ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాను. చూడండి, ఇక్కడ దుష్టమృగమును పంపించడం వలన పుత్రహీనత కలగజేయును, కడుపు శోకం, పేగు బంధాన్ని సైతం కూడా నాశనం చేయడం వల్ల అంటే పుత్రులు లేకుండా చేస్తుంది. అంటే అక్కడ విశ్వాసులు నీ వైపు చూడకుండా చేస్తుంది అంతే. ఇప్పుడు సింహం అక్కడ ఉందంటే మనం వెళ్తామా? వెళ్ళం. దుష్టమృగం ఆ సంఘంలో ఉందంటే వచ్చేవాడు రాడు, ఉన్నవాడేమో రాకుండా పోతారు. సంఘములో దుష్టమృగములు ఉండడం వలన దైవజనుడికి శోకమే తప్ప మరొకటి ఉండదు. అందుకని ఇప్పుడే ఆ దుష్టమృగమును నా దగ్గర నుంచి, నా దేశం నుండి, నా సంఘం నుండి లేకుండా చే ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. మన దేశంలో ఉండకూడని కొన్ని ఉన్నాయి సంఘాల్లో, అందులో ఒకటి దుష్టమృగము. దుష్టమృగము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న బిడ్డలారా, దుష్టమృగము నా దేశంలో, నా సంఘములో, నా ప్రాంతంలో, నా సహవాసంలో, నా ఛాయల్లో కూడా లేకుండా చే ప్రభువా అని అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు సంఘమంతటిని ఒక గువ్వలాగా, ఒక పక్షిలాగా, ఒక స్నేహ బంధము చేత దేవుడు మనల్ని కోరుకుంటుండగా దుష్టమృగంలో ప్రవేశించి పాడు చేసి, నాశనం చేసి, చీల్చివేసి, శోకాన్ని కలిగింపు చేసే అనుభవాలు మనకెందుకు? ఏ దుష్టమృగము గువ్వ మీద దాడి చేస్తుందో గుర్తెరుగుదాం, ప్రార్థిద్దాం, తరిమివేద్దాం, మన సంఘాలని, మన దేశాన్ని కాపాడుకుందాం. అటు కృప సన్నిధి దేవదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడు అయిన మా తండ్రి, మా సంఘాల్లో దుష్టమృగం లేకుండా చేయండి. మా సంఘాలు గువ్వల వలె ఎగిసి నిన్ను చేరుకునే కృపను, ధన్యతను, భాగ్యమును నాకును మాకును మా సంఘమునకును ప్రతి వారికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదా రాకడ పర్యాంత వరకు తోడైండును గాక. ఆమేన్. మరణాత.